Welcome to Top 9 Entertainment. ఇవాల్టి టాప్ 9 ఎంటర్టైన్మెంట్లో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ఏంటో క్విక్గా చూసేద్దాం. సంతోష్ శోభన్ హీరోగా మేర్లపాక గాంధీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న cinema like share and subscribe. Faria Abdullah heroine గా నటిస్తున్న ఈ సినిమాను అముక్త క్రియేషన్స్, నిహారిక ఎంటర్టైన్మెంట్ సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. రామ్ మిర్యాల సంగీతం అందిస్తున్నారు. ఒకే ఒక జీవితం సినిమా రిలీజ్ కు రెడీ అవుతోంది. హీరో శర్వానంద్ నెక్స్ట్ సినిమాను కూడా ప్రారంభించారు. కృష్ణ చైతన్య దర్శకత్వంలో రూపొందుతున్న మూవీ ఈ రోజు లాంఛనంగా ప్రారంభమైంది. ఈ సినిమాలో రాశి ఖన్నా హీరోయిన్ గా నటిస్తున్నారు. పూర్తి వివరాలు త్వరలో వెల్లడించబోతున్నారు. అల్లరి నరేష్, విజయ్ కనకమేడల కాంబినేషన్లో తెరకెక్కుతున్న రెండో సినిమా ఉగ్రం. ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ ఈ రోజు ప్రారంభమైంది. ఈ సందర్భంగా అల్లరి నరేష్ లుక్ ను రివీల్ చేస్తూ థ్రిల్లింగ్ టీజర్ ను వదిలారు makers. Star heroine Rakul Preet Singh సోదరుడు అమన్ హీరోగా తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ నిన్నే పెళ్లాడుతా. సిద్ధికా శర్మ హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాకు వైకుంఠ్ దర్శకుడు. ఈ మూవీ టీజర్ ను దర్శకుడు శ్రీకాంత్ అడ్డాల చేతుల మీదుగా రిలీజ్ చేశారు. వెంకట్ కళ్యాణ్ హీరోగా నటిస్తూ స్వయంగా దర్శకత్వం వహిస్తున్న సినిమా చెడ్డీ గ్యాంగ్ తమాషా. గాయత్రి పటేల్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ మూవీ టైటిల్ టీజర్ ను సునీల్ చేతుల మీదుగా రిలీజ్ చేశారు. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు జరుపుకుంటున్న ఈ సినిమా త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. తమన్నా లీడ్ రోల్లో తెరకెక్కిన comedy drama Babli bouncer. Madhur Bhandarkar దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా హిందీతో పాటు తెలుగు, తమిళ భాషల్లో ఓటీటీలో రిలీజ్ అవుతోంది. తమన్నా లేడీ బౌన్సర్గా నటించిన ఈ సినిమా ట్రైలర్ను రిలీజ్ చేశారు మేకర్స్. కార్తిక్ ఆర్యన్ హీరోగా మరో సినిమా అనౌన్స్ అయింది. సూపర్ హిట్ ఆషికి సిరీస్లో థర్డ్ ఇన్స్టాల్మెంట్లో కార్తిక్ హీరోగా నటిస్తున్నారు. అనురాగ్ బాసు డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాకు ప్రీతం సంగీతం అందిస్తున్నారు. ముఖేష్ భట్, భూషణ్ కుమార్ సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఆర్ బాల్కి దర్శకత్వంలో తెరకెక్కుతున్న Bollywood thriller movie Chup. Dulquer Salmaan psycho killer గా నటిస్తున్న ఈ సినిమాలో Bollywood senior hero Sunny Deol మరో కీలక పాత్రలో నటిస్తున్నారు. రీసెంట్ గా ఈ సినిమా ట్రైలర్ ను రిలీజ్ చేశారు మేకర్స్. సల్మాన్ ఖాన్ హీరోగా తెరకెక్కుతున్న నెక్స్ట్ మూవీ కిసీ కా భాయ్ కిసీ కా జాన్. పూజా హెగ్డే హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాలో విక్టరీ వెంకటేష్ కీలక పాత్రలో కనిపించబోతున్నారు. రీసెంట్ గా ఈ సినిమా టైటిల్ లోగోతో పాటు సల్మాన్ లుక్ ను రివీల్ చేశారు మేకర్స్.